సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని పూజిస్తే శని, రాహుకేతు వంటి గ్రహ దోషాలు, కులకాల దోషాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. బుధవారం వేములవాడ పట్టణంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో భక్తిపూర్వకంగా ప్రత్యేక పూజలు నిర్వహించబడ్డాయి. ఆలయంలో కాలసర్ప దోష పూజ, కులదోష పూజ, నాగేంద్రుని పూజతో పాటు సుబ్రహ్మణ్యేశ్వరుడికి వివిధ ప్రత్యేక సేవలు చేశారు. ఈ కార్యక్రమంలో సుమారు వంద మంది భక్తులు పాల్గొని స్వామివారి సేవలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు కొండా దేవయ్య మాట్లాడారు. సుబ్రహ్మణ్య షష్ఠి పూజ ద్వారా కాలదోష, కృష్ణ దోషాలు నివారణ పొందుతాయని ప్రతి ఏడాది తరహాలో ఈసారి కూడా భారీ సంఖ్యలో భక్తులు పాల్గొనడం హర్షణీయమని తెలిపారు. ఈ పూజ కార్యక్రమానికి సహకరించిన భక్తులందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. సాయంత్రం ఆలయంలో అయ్యప్ప పడి పూజ కార్యక్రమం నిర్వహించడంతో పర్వదిన వేడుకలు ఘనంగా ముగిశాయి. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి మాలధారణ భక్తులతో పాటుగా పట్టణ ప్రజలు తదితరులు ఉన్నారు.
శ్రీ వల్లీదేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. వేదోక్త కర్పూర నీరాజన దీపం సమర్పయామి. పట్టుకోండి. ఓం రాజ
జర ఒక ఫొటోస్ కూడా కవర్ చేయి నాన్న, నా ఫోన్లో కవర్ చేయి.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః.
అందరూ కూడా చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం శముఖ దివ్య చరణారవిందార్పణ వస్తు. అక్షతలు పక్కకు ఒక రెండు వదిలిపెట్టండి. రథం నృత్యం దర్శయామి, ఆందోళనారోహయామి, గజానారోహయామి, అశ్వానారోహయామి, సమర్పయామి. అనేన ధ్యానావాహనాది రాజపదార్థ విఘ్నపదార్థ విఘ్నపదార్థ భగవాన్ సర్వాత్మా శ్రీ వల్లిదేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. జై జై హరోం హర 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 హరోం మురుగనికి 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 మురుగనికి. ఆగమయం సమర్పయామి. అక్షతలు వేయండి. తాంబూలం తాంబూలం సమర్పయామి. సువర్ణపుష్పదక్షిణాం సమర్పయామి. మంగళనీరాజన దీపం.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి దేవాలయం దక్షిణ కాశీ పుణ్యక్షేత్రము. ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తిగా వస్తుంది దేవాలయం విగ్రహ ప్రతిష్ఠ జరిగి. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఇదివరకు క్రీశేషులు ఉమాకాంత్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు చాలా ఘనంగా జరిగినవి. మళ్ళీ తర్వాత కూడా మన యశ్వంత్ వారి కుమారుడు యశ్వంత్ ప్రధాన అర్చకులు వారి ఆధ్వర్యంలో ఘనంగా ఏదైతే శబరిమలలో పూజలు చేస్తున్నామో అలాగే ఇక్కడ కూడా మనము స్వామివారి పూజ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మొన్న పదహారు తారీఖు మాలాధారణ కార్యక్రమము అయిన తర్వాత అప్పటి నుండి మరి ఇప్పుడు ఇరవై ఆరు తారీఖు ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి పూజ కార్యక్రమంలో చాలామంది భక్తులు సుమారు ఒక రెండు వందల మంది జంటలు ఈరోజు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలంగాణలో మరి ఎక్కడ కూడా ఇంత సుబ్రహ్మణ్య షష్ఠి ఘనంగా జరుగుతుందని నేను అనుకోను. ఎందుకంటే చాలా పవిత్రంగా ప్రతి ఒక్కరు కూడా పెళ్లి కాని వాళ్ళైనా మరి రాహుకేతు దోషము సర్పదోషం ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళందరికీ ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో వారి కుటుంబాలు కూడా ఈరోజు సుఖ సంతోషాలతో ఉన్నాయి. అలాగే మనకు ఆరట మహోత్సవము పదమూడు తారీఖు రోజున ఉంటుంది కాబట్టి యథావిధిగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. గజ గౌరీ వ్రతం అనేది అప్పుడు కుంతిదేవి పాండవులు విజయం సాధించే విధంగా ఆ రోజు కుంతిదేవి ఐరావతంతో పూజ చేసింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మేము ఈ అయ్యప్ప స్వామి దేవాలయంలో తెలంగాణలో కూడా ఎవరు కూడా ఈ గజ గౌరీ వ్రతం అనేది నాకు చేసినట్టు కూడా ఎవరు కూడా లేరు. మరి మన దేవాలయంలో రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది కాబట్టి మనకి ఇది అవకాశం అనేది ఆ భగవంతుడు మనకి ఇచ్చినాడు కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఘనంగా చేస్తున్నాము. ఆ గజ గౌరీ వ్రతంలో ప్రతి ఒక్క మహిళా మనులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మార్నింగ్ ఉదయం వచ్చి ఒక అర్ధగంట సేపు ఆ పూజ కార్యక్రమంలో పాల్గొన్నట్టయితే అప్పుడు కుంతిదేవి ఏదైతే వ్రతం చేసుకొని ఆచరించిందో అంత మన పుణ్యం అనేది మన కుటుంబానికి కలుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వ్రతంలో పాల్గొనాలి. మరి ఆ రోజు స్వామివారి ఆరటి మహోత్సవము, తర్వాత మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమంలో, సాయంత్రం పడిపూజ కార్యక్రమాలు ఉంటాయి. మళ్ళీ తర్వాత మండల పూజ ఇరవై ఏడు తారీఖు వస్తుంది. మండల పూజ నలభై ఒక్క రోజు దీక్ష ఆ స్వామివారిది మాల వేసిన రోజు పూర్తి అవుతుంది కాబట్టి మండల పూజ ఏదైతే శబరిమల ఎలా చేస్తున్నామో అలాగే మండల పూజ కార్యక్రమాలు కూడా ఇక్కడ ఘనంగా నిర్వహించబడతాయి. తర్వాత సంక్రాంతి ఈసారి పద్నాలుగు తారీఖే మకర జ్యోతి దర్శనం వస్తుంది కాబట్టి ఆ రోజు మకర జ్యోతి రోజున మరి ఇక్కడ ఎప్పటి యథావిధిగా ముగ్గులు వేయడము అందరూ మహిళా సోదరుమణులందరూ, తర్వాత స్వామివారికి ఆభరణాలు దర్శనము, మకర జ్యోతి దర్శనము, మరి ఈ కార్యక్రమాల్లో కూడా ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు వీలైన వాళ్ళు మరి పాల్గొని స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు, ఇంటి దగ్గర పడి పూజ చేసుకోలేని వాళ్ళు కూడా, ఎవరైతే సివిల్లో ఉన్న అయ్యప్ప పడి పూజ చేసుకోలేని వీలు కాని వాళ్ళు కూడా ఈ రెండు రోజులు పదమూడు తారీఖు మనకు ఆరట్టు ఉత్సవము పడి పూజ రోజున మరియు మండల పూజ రోజున ప్రతి ఒక్కరు కూడా మీరు మీకు తోసిన విధంగా పూజ సామాగ్రికి మీరు ఏమైనా తులసి పత్రం ఇచ్చి మీరు ఆ పూజ కార్యక్రమంలో మీరు అందరూ కూడా కూర్చున్నట్టయితే సామూహికంగా మరి మీరు కూడా అయ్యప్ప స్వామి ఆ పడి పూజ చేసుకున్నట్టు ఆ స్వామి వారి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ సంవత్సరం నుంచి ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులు, సివిల్లో ఉన్న భక్తులు కూడా అయ్యప్ప స్వామి పడి పూజలో మీరందరూ కూర్చోవడానికి వీలు కల్పిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని మరి అందరూ కూడా అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో పూజ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. అందరి ఆశీర్వాదము, భక్తులందరి కూడా తోడ్పాటు, మరి స్వామి వారి ఆశీర్వాదం ఉండి ప్రతి ఒక్క ఈ పూజ కార్యక్రమంలో మీ దేవాలయంకి వచ్చిన ప్రతి ఒక్క భక్తుని కూడా స్వామి వారు కాపాడాలని కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం.